ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో ఆడిలైడ్ వేదికగా జరుగుతున్న పింక్ బాల్ టెస్ట్లో టీమిండియా బ్యాటర్లు తేలిపోయారు. మరొకసారి తెలుగు తేజం యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి చెలరేగడంతో భారత జట్టు అసలు ఘోరంగా ఆల్అవుట్ అవ్వాల్సింది కాస్త ఒక ఒక మర్యాదపూర్వకమైన స్కోర్ను సాధించింది. నూట ఎనభై పరుగులు సాధించింది. నితీష్ కుమార్ రెడ్డితో పాటు కేఎల్ రాహుల్ కూడా, శుభ్మన్ గిల్ కూడా పర్వాలేదనిపించారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ దారుణంగా విఫలమయ్యారు. ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ ఆరు వికెట్లతో భారత్ పతనాన్ని శాసించగా పాట్ కమిన్స్, స్కాట్ బోలాండ్ రెండేసి వికెట్లు తీసేశారు. అయితే జరిగింది ఏంటంటే టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. మిచెల్ స్టార్క్ వేసిన ఇన్నింగ్స్ ఫస్ట్ బాల్కే యశస్వి జైస్వాల్ ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. దాంతో భారత్ పరుగుల ఖాతా తెరవకుండానే వికెట్ కోల్పోయింది. క్రీజులోకి వచ్చిన శుభ్మన్ గిల్తో కలిసి యువ ఓపెనర్ కేఎల్ రాహుల్ ఆచితూచి ఆడాడు. మంచి బంతులను గౌరవించిన ఈ జోడీ చెడ్డవాటిని బౌండరీలకు తరలించింది. అరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని మిచెల్ స్టార్క్ విడదీశాడు. హాఫ్ సెంచరీకి చేరువైన రాహుల్ ముప్పై ఏడు పరుగులకి క్యాచ్అవుట్గా పెవిలియన్కు పట్టాడు. ఆ వెంటనే క్రీజ్లోకి వచ్చిన కోహ్లీ కూడా స్టార్క్ బౌలింగ్తో క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. ఆ మరుసటి ఓవర్లోనే నిలకడగా ఆడుతున్న శుభ్మన్ గిల్ కూడా ముప్పై ఒక్క పరుగులకే ఆల్ ముప్పై ముప్పై ఒక్క పరుగులకే అవుట్ అవ్వగా ఇక దాంతో భారత్ ఎనభై రెండు పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి ఆ లంచ్ బ్రేక్ వెళ్ళింది. రెండో సెషన్ ఆరంభంలో రోహిత్ శర్మ మూడు పరుగులకే అవుట్ అవ్వగా నిలకడగా ఆడుతున్న రిషబ్ పంత్ను కూడా కమిన్స్ అవుట్ చేసేశాడు. దాంతో నూట తొమ్మిది పరుగులకి ఆరు వికెట్లు కోల్పోయిన దశలో నితీష్ కుమార్ రెడ్డి, అశ్విన్ దూకుడుగా ఆడారు. ముఖ్యంగా అశ్విన్ వంద స్ట్రైక్ రేట్తో పరుగులు చేశాడు. క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని స్టార్క్ విడదీశాడు. అశ్విన్ ఇరవై రెండు పరుగుల దగ్గర వికెట్ల ముందు బౌల్తో కొట్టాడు. అదే ఓవర్లో క్రీజ్లోకి వచ్చిన హర్షిత్ రాణా క్లీన్ బౌల్డ్ అవ్వగా బూమ్రాతో కలిసి నితీష్ కుమార్ రెడ్డి దూకుడుగా ఆడాడు. ట్రేడ్ మార్క్ షాట్స్తో అలరించాడు. స్విచ్ హిట్ స్విచ్ హిట్ అలాగే రివర్స్ స్వీప్, కవర్ డ్రైవ్లతో బౌండరీలు రాబట్టాడు. బూమ్రాను కమిన్స్ కమిన్స్ అవుట్ చేయగా దూకుడుగా ఆడే క్రమంలో స్టార్క్ బౌలింగ్లో నితీష్ క్యాచ్ అవుట్ అయ్యాడు. దాంతో భారత్ తొలి ఇన్నింగ్స్కు తెర పడిందనమాట. పెర్త్ టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో నితీ నితీష్ ఇలాగే దూకుడుగా ఆడి భారత్కు ఒక మెరుగైన స్కోర్ అందించాడు.